లైగర్ మూవీకి పంట పండింది. పోటీకి లాల్ సింగ్ చడ్డా సీన్లో ఉన్నా కానీ పాన్ ఇండియా లెవెల్లో లైగర్కి అడ్డే లేదని తేలింది. దసరా వరకు లైగర్ ఆడిందే ఆట, పాడిందే పాట. అంతగా రౌడీ స్టార్కి ఏం కలిసొస్తోంది? అంతగా కలిసొచ్చే టైంలో సీన్ రివర్స్ అయితే పరిస్థితి ఏంటి? Take a look.
Rowdy star Vijay Deverakonda August twenty fifth world wide గా లైగర్ తో దండెత్తబోతున్నాడు. పాన్ ఇండియా మార్కెట్లో మరో పుష్ప, మరో కేజీఎఫ్ రేంజ్ సునామీకి రెడీ అయ్యాడు. అయితే ఈ విషయంలో పరిస్థితులు కూడా తనకి అనుకూలంగా మారుతున్నాయి. ఆగస్టు ఫిఫ్త్ న సీతారామం మూవీ రాబోతోంది. వెంటనే బింబిసారా అంటూ కళ్యాణ్ రామ్ చేసిన ప్రయోగం క్యూ కొడుతోంది. ఈ రెండు లైగర్ కి పోటీ అనలేం. ఈ వచ్చిన ఇరవై రోజులకు లైగర్ వస్తుంది కాబట్టి టాలీవుడ్ లో లైగర్ కి సీన్ క్లియర్. ఇక బాలీవుడ్ లో లైగర్ కి పోటీ ఎలా ఉండబోతోందో చూస్తే ఆగస్టు లెవెన్త్ న అమీర్ ఖాన్ మూవీ లాల్ సింగ్ చడ్డా రాబోతోంది. అది ఎంత బాగున్నా, ఎంతగా థియేటర్స్ లో సందడి చేసినా రెండు వారాల తర్వాత సీన్ మారుతుంది. సో రెండు వారాల గ్యాప్ తర్వాత లైగర్ వస్తుంది కాబట్టి లాల్ సింగ్ చడ్డా కూడా లైగర్ కి నార్త్ లో పోటీ అనలేం. కోలీవుడ్ లో వచ్చే నెల పెద్దగా దుమ్ము దులిపే సినిమాల పోటీ లేదు కాబట్టి అక్కడ లైగర్ కి పోటీ ఉంటుందనలేం. సో టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ అంతటా అంతా కలిసొచ్చే సీజన్లోనే లైగర్ రాబోతోంది. కాస్తో కూస్తో డివోషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కార్తికేయ టూ పాన్ ఇండియా లెవెల్లో పోటీ ఇస్తుందా అంటే చెప్పలేమంటున్నారు. ఇదొచ్చిన రెండు వారాలకు లైగర్ రాబోతోంది కాబట్టి చెప్పలేమనేస్తున్నారు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఎక్కడ చూసినా ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ కి ముందు కానీ తర్వాత కానీ లైగర్ కి పోటీ ఇచ్చే మూవీ సౌత్ నార్త్ లో లేదు. అన్ని మీడియం రేంజ్ మూవీసే, లేదంటే తెలుగులోనో హిందీ మార్కెట్లోనో సందడి చేసే మూవీసే. వాటికి లైగర్ సినిమా రిలీజ్ కి మధ్య డిస్టెన్స్ ఉంది కాబట్టి లైగర్ కి పోటీ లేని టైం కలిసొచ్చే ఛాన్స్ ఉంది. ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు లైగర్ కి పోటీ ఇచ్చే భారీ సినిమాలు ఏవీ రావట్లేదు. Chiru movie Godfather Dasara special గా వస్తోంది. సో అదొచ్చే వరకు అంటే మూడు నెలలు లైగర్వే కాబట్టి ఏమాత్రం బాగున్నా లైగర్ కి వసూళ్ల వరదే అంటున్నారు. ఆ తర్వాత ఆ రేంజ్ లో మార్కెట్ ని కుదిపేసేది చిరు మూవీ గాడ్ ఫాదరే.